జాగ్రత్త. రెండో ఐటమ్. అమ్మాయి, జాగ్రత్త అమ్మాయి. ఒరే బాబు, ఇప్పుడు పుష్ప ఎక్కుతున్నాడు, జాగ్రత్త పుష్ప. ఒరేయ్, వాడు పండక్కి అరిసెలు చక్కెరలు తిన్నాడు రా, జాగ్రత్త బాబు. ఇప్పుడు మనిషి మీద ఎట్లా చెప్పి.
అలాగే.
పిల్లలు గట్టిగా క్లాప్స్ కూడా పిల్లలు.
మరి ఎంతమంది వచ్చిన మరి?
ఇప్పుడు అమ్మాయిలు, సర్కస్ అమ్మాయిలు, ఇప్పుడు ఒక్కొక్క అమ్మాయి ఐదు రెక్కల ఐటమ్ చూపించాలా? చూ చాలా హాన్ చలవాలి బాబు. ఇప్పుడు సర్కస్ అమ్మాయిలు ఒక్కొక్క అమ్మాయి ఐదు రెక్కల ఐటమ్ ఫస్ట్ ఐటమ్ చూపించు. బేగా. రెండో అమ్మాయి, రెండో అమ్మాయి. మూడో అమ్మాయి. నాలుగో అమ్మాయి. ఒరే బాబు, ఒరే బాబు, ఇప్పుడు పుష్ప రావాలరా, పుష్ప.
అవునవును, వచ్చేస్తాడు నువ్వు.
అరే వచ్చేస్తాడా? ఒరే పుష్ప వచ్చేసారు, వచ్చేసాయి.
ఒరే ఆగరా, పుష్ప ఏడ్రా?
అరే ఏం చూస్తున్నాను? వచ్చేసాడని ఎప్పుడు?
ఒరే పుష్ప ఇందాక ఉన్నాడు రా వాడు.
లేదు లేదు, వెళ్ళిపోయాడనా?
ఒరే రారా పుష్ప, ఏడు ఏడు పేడు బండి కింద దూరారా.
అరే లేదని వెనకాల చూడు ఒకసారి వచ్చేసాడు.
ఒరే బాబు వాడు ఇందాక ఉన్నాడు రా వాడు.
పిల్లల్ని అడుగు ఒకసారి నువ్వు.
ఏ పిల్లలు, ఇక్కడ పుష్ప ఉన్నాడా లేడా? ఏడు పేడు వీడు.
అది వెనకాల చూడు తొందరగా.
ఒరే, ఒరే, ఒరే!
పట్టుకో తొందరగా.
నెత్తడా నీ బొందైందిరా.
ఏమైంది ఏమైంది ఏమైందన్నా?
మీ పుష్ప పల్లి కొట్టమంటే వీడేంద్ర ముడి పైన గాలి కొడుతున్నారు తూర్పు కళ్ళు చూపించి.
బోండాలు తిని ముడి బలైపోయిందన్నా.
అరే కర్రబెట్టి తోసేమంటావా?
తెలుసు మరి నువ్వు.
తోసేస్తాను.
ఆహా
అయ్యా స్వామి, అన్నిటికీ నువ్వే ఉండవు స్వామి.
వదిలేసి తొందరగా తోసి మరి.
అరే తోసేస్తా, అదిగో
అరే అరే నా మళ్ళీ ఏమైందన్నా? ఏమైంది?
ఈ పండకి అరిసెలు ఒక పక్కన, చక్రాలు ఒక పక్కన, యాడ ముడి లెగిసేదాడా?
కర్రతో గట్టిగా తెస్తే మరి.
పిల్లలు గట్టిగా క్లాప్స్ కొట్టు. ఇప్పుడు అమ్మాయిలు వెనక్కి మగ్గవాలి. ఒక్క కాళ్ళు ఒక్క చేయి మీద ఐటమ్స్, ఒక్క కాళ్ళు ఒక్క చేయి మీద బ్యాలెన్స్.
అవును
ఇప్పుడు అలా కూడా వద్దు. ఇప్పుడు రెండు కాళ్ళు మా వెనక్కి మగవాళ్ళు రెండు కాళ్ళు పట్టుకోవాలి.
అవును
అమ్మ వెనక్కి మగవాళ్ళు రెండు కాళ్ళు పట్టుకో తిరగనా. బస్ మనము కడుపులో అన్నం తిని ఒక కుర్చీలో కూర్చొని పైకి లేలంటే అమ్మ అయ్య అంటాం సార్.
అవును
రెండు చేతులు ఎక్కడ రెండు కాళ్ళు ఎక్కడ కష్టాన్ని గమనించుదాం. ఇప్పుడు ఆ పని తినవద్దు.
అవును మరి అవునన్నా.
ఒక అడవిలో ఒక నెమలి అవతారం, నెమలి అవతారం. ఆ మో చేతుల మీద. ఇప్పుడు అమ్మాయిలు మైదానంకి వెళ్ళి మనసుకి 5 పల్టీలు కొట్టాలి.
అవును కొట్టేసారు.
రౌండ్ పల్టీలు మనసుకి 5 ఒక్కొక్క అమ్మాయి.
వదిలేస్తే మరి.
కరకరమా.